నాన్న అనే ఈ రెండక్షరాల పదం విలువ ఇప్పుడు మనకు తెలియదు. Hi friends, one good topic. నాన్నను ప్రేమించే వారందరూ చదవండి. My dad is my real hero. మనందరం బాగా ఎదిగిపోయాం. మన ఫ్రెండ్ మనకి కాల్ చేసి బయటకు రమ్మంటే మనం అనే మాట, రేయ్ మామ మా బాబు ఉన్నాడ్రా మా ఇంట్లో, బయటకు వచ్చానో మా బాబు నన్ను చావు కొట్టేస్తాడు. నాన్నని నాన్న అని పిలవలేకపోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కో పేరు పెడుతున్నారు తండ్రికి. నాన్న అనే ఈ రెండక్షరాల పదం విలువ ఇప్పుడు మనకు తెలియదు. నాన్న చనిపోయాక తనని శ్మశానానికి తీసుకెళ్లే దారిలో ఒక చోట నాన్న బాడీని నేలపై ఉంచి కొడుకుని తండ్రి చెవిలో నాన్న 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 అని 3 సార్లు పిలవమంటారు. కొడుకు 2 సార్లు బాగానే పిలుస్తాడు, మూడోసారి మాట రాదు. గుండెల్లో బాధ, గొంతులో తెలియని నొప్పి, కళ్ళల్లో నీళ్లు. ఎందుకంటే ఆ కొడుకు తండ్రితో నాన్న అని పిలిచేది అదే ఆఖరిసారి. ఇంకెప్పుడు వాడు నాన్నతో నాన్న అని అనలేడు. ఆ పిలుపు తనకి హాఫ్ సెకండ్ మాత్రమే పట్టింది. కానీ ఆ హాఫ్ సెకండ్లో వాడికి మొత్తం కళ్ళ ముందు కనిపించేది మాత్రం మనం స్కూల్లో ఫ్యాన్ కింద కూర్చొని చదువుకోవడం కోసం నాన్న ఎండలో నిలబడి కష్టపడి చేసిన పని కనిపిస్తుంది. మనకి కొద్దిగా జ్వరం వస్తే అల్లాడిపోయే నాన్న తనకి ఎంత పెద్ద దెబ్బ తగిలినా హాస్పిటల్కి వెళ్లకుండా మన ఫ్యూచర్ కోసం దాచిన డబ్బులు కనిపిస్తాయి. అమ్మ మనకి ఇష్టమైన కూర వండినప్పుడు, అందరం కలిసి భోజనం చేసేటప్పుడు నాన్న తన ప్లేట్లో కూర తీసి మన ప్లేట్లో వేసింది కనిపిస్తుంది. చివరగా ఎవరైనా నువ్వేం సంపాదించావురా అని నాన్నని అడిగితే నా ఆస్తి నా కొడుకేరా అని నాన్న గర్వంగా చెప్పింది కనిపిస్తుంది. ఇవన్నీ కనిపించినప్పుడు నాన్నని గట్టిగా హత్తుకొని నాన్న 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 అని అరవాలనిపిస్తుంది, పిలవాలనిపిస్తుంది. కానీ అప్పుడు నాన్న ఈ భూమి నుండి చాలా దూరంగా, అందనంత దూరంగా వెళ్ళిపోయి ఉంటాడు. సో ఫ్రెండ్స్, నాన్న ఉన్నప్పుడే తనని నాన్న అని ప్రేమగా పిలుద్దాం. నాన్న పోయాక తన ఫోటో దగ్గర కూర్చొని బాధపడే బదులు నాన్న ఉన్నప్పుడే తనతో రోజు కొంత టైం గడుపుదాం. ఆయన పోయాక వాట్సాప్, ఫేస్బుక్లో my dad is my real hero అనే పోస్టులు పెట్టే బదులు నాన్న ఉన్నప్పుడే నాన్నతో నాన్న you are my real hero అని చెబుదాం. అంత గొప్ప నాన్న అనే పదాన్ని బాబు గీబు అంటూ కించపరచకండి. తన జీవితాన్ని ఖర్చు పెట్టి మన జీవితాన్ని నిర్మించే పిచ్చోడే నాన్న. సో nannaku prematho ఈ యొక్క చిన్న వీడియో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.